గ్రాడ్యుయేట్ ఓటర్లకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలందరికీ స్వాగతం పలుకుతూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాజేంద్ర గారి నాయకత్వం. రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ గారిని స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎమ్మెల్సీ ఎలక్షన్ల గ్రాడ్యుయేట్ల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ మంత్రి, అలాగే మన యొక్క ఎమ్మెల్యే మాజీ సుభాష్ రెడ్డి గారికి, ఎక్స్ మొదటి ప్రాధాన్యత ఓటేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా మీరందరూ ఇవాళ ఈ గ్రాడ్యుయేట్ సమ్మేళనానికి వచ్చేటువంటి మీరందరూ కూడా మన నరేంద్ర మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా తెలియజేస్తూ, రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మన యొక్క అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత రోజు సీరియల్.
పెన్నుతో మాత్రమే వేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇది మీకు తెలుసు. నియోజకవర్గం నుండి అత్యధికంగా ప్రేమేందర్ రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు మరి ఒకటి అనే సంఖ్య వేసి.
ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్లో కానీ నేను బీఈడి చేసిన, ఎంఎస్సి చేసిన, కానీ ఆ చదువులు ఇప్పుడు.
పట్టభద్రులు, మినిమం గ్రాడ్యుయేట్ చదివిన వాళ్ళు. ఒకనాడు గ్రామానికి పోతే డిగ్రీలు చదివిన వాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాలు మాత్రమే దొరికేవి. అరవై అరవై శాతం గ్రామాలలో ఎక్కడ పట్టభద్రులు ఉండేవాళ్ళు కాదు. కానీ ఇవాళ ఏ ఊరికి పోయినా, ఏ ఇంటికి పోయినా మగపిల్లలు మాత్రమే కాదు, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు కూడా మినిమం గ్రాడ్యుయేషన్, ఇంజనీరింగ్, రకరకాల కోర్సులు చదువుతున్న పరిస్థితి మనం చూస్తాం. గ్రాడ్యుయేట్స్ లేని ఇల్లు లేవంటే అతిశయోక్తి కాదు. ఇవాళ ఈ గ్రాడ్యుయేట్స్ తప్పకుండా డ్రైవింగ్ ఫోర్స్గా, ఒక దిక్సూచిలాగా రేపటి తెలంగాణ ప్రతిభ ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించే వాళ్ళుగా ఇవాళ మేము చూస్తా ఉన్నాం. ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఇప్పుడే చెప్పినట్టుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలలో ఇవాళ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది గ్రాడ్యుయేట్లు రేపటి తెలంగాణ ప్రజల అంతరంగాన్ని ఆవిష్కరించబోతున్నారు. కాబట్టి చాలా జిమ్మెదారితనంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నేను గత ఎనిమిది రోజులు అవుతుంది సారు, కళ్ళల్లో వత్తులు వేసుకుని నోటిఫికేషన్ కోసం చదివి చదివి కళ్ళు కాయలు కాస్తా ఉన్నాయి. ఇంతకుముందు ఒక విద్యార్థి కూడా చెప్పి, నిరుద్యోగ విద్యార్థి, మా అమ్మ నాన్నకు భారం అయిపోయినాం, మాకు పెళ్లిళ్ళు కూడా రాని పరిస్థితి ఉన్నది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తాయో, ఎప్పుడు ఉద్యోగం దొరుకుతుందో, ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలియని పరిస్థితి వచ్చింది. అప్పటి వరకు ఏ తల్లిని ఏ తండ్రిని మేమే సాధనో అలాంటి వాళ్ళకు మేము భారంగా ఉన్నామని చెప్పి వాళ్ళు బాధను వ్యక్తం చేస్తున్నప్పుడు ఎంత దుఃఖం వస్తుందో దాన్ని మాటల్లో చెప్పరాదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఉద్యోగాల కోసం అని చెప్పి ప్రవచించినామో ఆనాడు అనుకున్న ఉద్యోగాలు రాకపోతే మొన్న మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ మనకు హామీ ఇచ్చింది, వాళ్ళ లెక్క మేము మోసం చేయం, వాళ్ళ లెక్క మేము అన్యాయం చేయం, ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించి వెంటనే ఉద్యోగ భర్తీ చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు ఎక్కడ కూడా ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించలేదు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఈ ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకు పన్నెండు వేల రూపాయలు పన్నెండు నెలల జీతం వస్తుందా రావట్లేదా, గవర్నమెంట్ ఆఫీసులలో పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కావచ్చు లేదా కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, ఎన్ని నెలలకు ఒకసారి జీతం వస్తున్నాయి, ఇవన్నీ వాళ్ళకు పట్టింపు లేదు. వాళ్ళకు పట్టింపు ఉందల్లా ఎట్లా మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాలి, ఎట్లా మళ్ళీ ఓట్లు కొనుక్కోవాలి, మళ్ళా ఎట్లా గద్దెలెక్కాలనేటువంటి వ్యామ తప్ప ఇవాళ ప్రజల గురించి కానీ, నిరుద్యోగ యువత గురించి కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి కానీ పట్టించుకునే పాపాన పోతలేడు. ఇప్పుడే వింటా ఉన్నాం, డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని చెప్పి దేశ ప్రధానమంత్రి గారు చెప్పారు. దేశ హోంమంత్రి గారు కూడా స్వయం ప్రకటించింది. నాలుగో తారీఖు నాడు మళ్ళీ ఫలితాలు రాబోతా ఉన్నాయి, ఆరో తారీఖు నాడు కాసుకో అని చెప్పి దేశ హోం వాళ్ళకు ఓటు వేసి మనం గెలిపిస్తే మనకు వచ్చేది గుర్తుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గతంలో ప్రశ్నించే ఇన్ని హామీలు పక్కన పెట్టు, ఒక్క రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే ఇవాళ అమరవీరుల స్తూపం దగ్గర నా రాజీనామా పత్రాన్ని సమర్పిస్తా, శాశ్వతంగా రాజకీయాన్ని తప్పకుండా అని చెప్పి మొన్నటి వరకు పనిచేసినటువంటి ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడారు. అంటే అర్థం ఏంటంటే ఇవాళ ఎన్ని హామీలైనా ఇచ్చి ఇవాళ అధికారమే పరమావధిగా ఇవాళ కుర్చీ మీద కూర్చున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఇవాళ ఏం చేస్తారో మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ దయచేసి పట్టభద్రులుగా మీ సమస్యల మీద రేపు నాలుగు వేల రూపాయలు తీర్చేంత వరకు మీరు ఆందోళన చేస్తే ఆ ఆందోళనలో భారతీయ జనతా పార్టీ ముందు భాగం ఉంటుందని చెప్పి మాట ఇస్తున్నాను.
ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయల వృత్తి మహిళలకు ఇవ్వాలని చెప్పి ఆందోళన చేస్తే దానికోసం గల్లా పట్టి ప్రభుత్వాన్ని అడిగేటువంటి బాధ్యత మాకు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నా. రైతాంగానికి ఐదు వందల రూపాయల ఇవాళ బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు, ఇవాళ సన్న బియ్యం అని చెప్పి సన్నబడ్లు అని చెప్పి మళ్ళీ అబద్ధం అనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమస్య మీద మళ్ళీ మేము ఫైట్ చేస్తాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గడ్డ మీద ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఆ ప్రభుత్వాన్ని గల్లా పట్టి అడిగే బాధ్యత రేపు శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ అండతో గెలిచినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ పక్షాన ఉంటాడని చెప్పి నేను మనం చేస్తాం. రెండవ మాట, పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు. ఇందిరాగాంధీ గారు హామీ ఇచ్చిండు గరీబీ హటావో, రాజీవ్ గాంధీ గారు మాట ఇచ్చిండు పేదరిక నిర్మూలన, రాహుల్ గాంధీ గారు కూడా ఇవాళ గదే పేదరిక నిర్మూలన అని చెప్పి హామీ ఇస్తా ఉన్నారు. అంటే ఎన్ని సంవత్సరాలు అధికారం ఇచ్చినా కూడా గదే పేదరికం గురించి మాట్లాడే తప్ప ఈ దేశ అభివృద్ధిలో ఏనాడు భాగం పంచుకోలేని పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనకు రుజువైతా ఉంది. ఇవాళ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసిన పరిపాలన, గతంలో యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసిన పరిపాలన కనుక బేరీజు వేస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందా లేదా మేధావులుగా మీరు ఆలోచన చేయమని చెప్పి కోరుతాం. నేను అంటున్నా, ఆనాడు ఆ ప్రభుత్వంలో ఎక్కడ కంట్రోల్ ఉండేది? సంపాదనే ధ్యేయంగా తప్ప ప్రజాక్షేమాన్ని ఎన్నడూ పట్టలేదు. నేను అడుగుతా ఉన్నా, దేశంలో బోఫోర్స్ స్కామ్ ఎవరి హయాంలో జరిగింది? ఈ దేశంలో బొగ్గు స్కామ్ ఎవరి కాలంలో జరిగింది? ఈ దేశంలో ఇవాళ టూ జీ స్కామ్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? చివరికి సుప్రీంకోర్టు లాంటి కోర్టు ఇన్వాల్వ్ అయి ఇవాళ ప్రజాధనం దోసుకు తింటున్నారని చెప్పి ఆపే వరకు కూడా దాన్ని ఎవడు ఆపలేకపోయిండు. వాళ్ళ మంత్రివర్గంలో సొంత మంత్రులే జైలుకు పోయిన చరిత్రని ఆనాడు చూసినాం. కానీ పది సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో ఎక్కడ కూడా సగటు భారతీయుడు తలదించుకునే పద్ధతి లేకుండా శభాష్ మోడీ అనే పద్ధతిలో పరిపాలించేటువంటి పరిస్థితి ఇవాళ వచ్చిందా లేదా? ఆనాటి కాలాన్ని ఈనాటి కాలాన్ని ఒకసారి బేరీ చేసుకోమని చెప్పి కోరుతాం. ఎక్కడి భారత్? ఒకనాడు భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం అనే పరిస్థితి ఉంది. రెడ్ కార్పెట్ స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సైతం లేచి చప్పట్లు కొట్టే పరిస్థితి వచ్చిందంటే భారత్ నీతి పతాక ఎక్కడ పోయిందని అడుగుతున్నా. నేను అడుగుతా ఉన్నా, ఒకనాడు జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తం చిందని రోజు లేదు, రక్తం చిందని రోజు లేదు. బాంబుల మోతలతో, తుపాకుల శబ్దాలతో ఎగిరిపడ్డ గడ్డలు చూసినాం, చిందిన రక్తాన్ని చూసినాం. కానీ వాళ్ళ అదే Jammu and Kashmir three seventy article రద్దు చేసి ఒకే దేశం ఒకే చట్టాన్ని అమలు చేసినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు అవునా కాదని చెప్పండి. ఆనాడు మన జాతీయ జెండా ఎగరాలంటే ప్రాణం గాలిలో కలవాల్సిందే.
ఆనాడు ఇద్దరు ప్రధానమంత్రులు, రెండు జెండాలు, రెండు చట్టాలు అన్న జమ్మూ అండ్ కాశ్మీర్ ఇవాళ ఒకే చట్టం, ఒకే ఇవాళ భారత్లో భాగం మాత్రమే కాకుండా జమ్మూ అండ్ కాశ్మీర్ అంశాన్ని మళ్ళీ ప్రపంచ వేదిక మీద ఎవడు మాట్లాడకుండా చేసిన ఘనత మోడీ గారు దక్కిందా మీరు ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా. దేశం గురించి బయట దేశాలు గొప్ప మాట్లాడుతున్నాయి, కానీ మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాయి. మొన్న రష్యా ఒక ఉత్తరం రాసింది భారత్, అయ్యా మోడీ గారు, మీరు జీ ట్వంటీ దేశాల సమావేశం గొప్పగా నిర్వహించిండ్రు, ప్రపంచంలో ఇలా స్ట్రాంగ్ లీడర్గా మీరు ఎదిగిండ్రు, మా దేశ సమస్య అయినటువంటి ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపగలిగే శక్తి మీకే ఉంది కాబట్టి దయచేసి ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మా సమస్య పరిష్కరించమని చెప్పి ఆ దేశాల ఉత్తరం రాసే పరిస్థితి వచ్చిందంటే భారత్ గొప్పతనం ఏందో మనకు అర్థం కాదు. ఒకనాడు.
ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్లో కానీ నేను పీజీ చేసిన, ఎంఎస్సీ చేసిన, కానీ ఆ చదువులు ఇప్పుడు.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు మరి ఎమ్మెల్సీగా గెలిస్తే ఏం జరిగింది? మనకిక్కడ సూర్యాపేటలో డిగ్రీ కళాశాల లేదు. ఒకనాడు శాసన మండలిలో ఇక్కడ డిగ్రీ కళాశాల లేదు, మహిళా డిగ్రీ కళాశాల కానీ బాయ్స్ సంబంధించిన కళాశాల లేదని ఏ ఒక్క రోజన్నా మాట్లాడిందా అని నేను అడుగుతున్నాను. అదే కాదు, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మీ అందరూ కూడా గమనించాలి. అనేక మంది మా సోదరులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే యువకులు ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ మూడు నెలలకోసారి ఇస్తే నిన్నగాక మొన్న నా కలిసిన విద్యా సంస్థల యాజమాన్యం వారు అంటున్నారు, వారి డిమాండ్లు ఉన్నాయండి, పన్నెండు నెలలు జీతాలు అడుగుతున్నారు, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ నెలకు ఆ నెల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మేము జీతాలు ఇవ్వడానికి అభ్యంతరం లేదని. అదే కాదు, ఈరోజు కొత్తగా కళాశాలలు రాలేదు, కొత్తగా ఇంజనీరింగ్ కళాశాల రాలేదు. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో భార్య ఒక కాడ, భర్త ఒక కాడ. అదే మాదిరిగా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్న ఉద్యోగులకు, నిరుద్యోగులైన యువతకు ఉద్యోగ నియామకాల మరి ప్రశ్నాపత్రాలను కూడా అందుకుంటే ఏ ఒక్కరోజు కూడా మరి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ మూడు జిల్లాల్లో నిరుద్యోగ యువత గురించి, ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి మాట్లాడని అసమర్థుడు పల్లా రాజేశ్వర రెడ్డి. అవునా కాదా ఒక్కసారి ఆలోచించండి. అంటే ఎమ్మెల్సీ అని అడ్డం పెట్టుకొని అసలు ఈ ఎన్నిక ఎందుకు వచ్చింది? అతనికి శాసన మండలి కన్నా శాసనసభ మీద మరి ఈరోజు మక్కువగా మక్కువ ఎక్కువ అన్నట్టుగా కనపడుతుంది. ఎవరికి లాభం జరిగింది శాసన మండలి అంటే కళాశాలలు రాలేదు, నిరుద్యోగ యువత సమస్య పరిష్కారం కాలేదు. కానీ డీమ్డ్ యూనివర్సిటీ మాత్రం పల్లా రాజేశ్వర రెడ్డికి వచ్చింది. అంటే ఈరోజు ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఫీజు రియంబర్స్మెంట్, బతకలేని కళాశాలలు, నడపలేని కళాశాలలు ఎన్నో ఉంటే బతక నేర్చిన కళాశాలలో ఒక సభ్యుడు, దానికి అధినేత పల్లా రాజేశ్వర రెడ్డి. అతనికి మూడు మాసాలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే నిరుద్యోగ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అప్పులు తెచ్చి ఇంజనీరింగ్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు పెట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పిద్దామనే ఆలోచనతో పెడితే వాళ్ళు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల క్రితం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీ అందరికీ తెలుసు. అదే తీరు ఈరోజు కొనసాగుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి ఒక పక్క పల్లా రాజేశ్వర రెడ్డి గాని టీఆర్ఎస్ పార్టీగా పోటీ చేస్తున్న అభ్యర్థి, అతను ఎన్ని రాజకీయ పార్టీలు, చిన్న వయసు, వ్యక్తిగత మీ అందరికీ తెలుసు. చాలా మంది మా సోదరులు వచ్చారు. ఏమన్నా ఎక్కడ లేని అవినీతి ఇక్కడ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒకవేళ అవినీతి మంత్రి అనేది కేసీఆర్ పెడితే అది ట్రైనింగ్ కావడానికి జగదీశ్వర్ రెడ్డికి ఇవ్వాలని అన్నావా లేదా? అన్నాం కదా. అంతకన్నా ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు రెండవ ఏం జరుగుతుందో మీ అందరూ ఆలోచించండి. అంతకన్నా ఎప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే కాకుండానే నేను గత ఎన్నికల్లో ఏదైతే చెప్పినానో అదే వ్యక్తులు ఒక మాఫియా ఏర్పడి పెద్ద ఎత్తున సూర్యాపేటలో అవినీతి జరుగుతుంది. ఒకవేళ మళ్ళా ఎమ్మెల్సీ గెలిచినట్టయితే మళ్ళీ దొంగకు తాళం చేయి ఇచ్చినట్టుగా ఉంటుంది ఈ ప్రభుత్వానికి కానీ ఇక్కడ కానీ. అందుకే మీ అందరూ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు జరగాలంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే, బుద్ధి బుద్ధి తెచ్చుకొని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలంటే ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాల సంబంధిత పరిధిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ కాల.